నెల్లారి ప్రసాద్ మండలం. మన రాష్ట్రంలో అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం పాలసీ వస్తుందని అంటున్నారు. అయితే ఈ మద్యం దుకాణాలు ఏర్పాటుకు అనేక రకమైనటువంటి నిబంధనలు ఉన్నాయి. అయితే ఆ నిబంధనల్ని మన రాష్ట్రంలో పాటించట్లేదు. ముఖ్యంగా ఈ మద్యం దుకాణాలు జనావాసాల మధ్యలో పెట్టకూడదు. అలాగే దేవాలయాలకు కానీ స్కూళ్ళకు కానీ సుమారుగా 100 మీటర్ల దూరం దాటిన తర్వాతే పెట్టాలి అనే నిబంధనలు ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఈ మద్యం దుకాణాలని జనావాసాల మధ్యలో లేదు బస్ స్టాండ్లలో లేదా దేవాలయాలకి ఈ యొక్క స్కూళ్ళకి కూడా చాలా దగ్గరగా ఏర్పాటు చేస్తున్నారు. దీనివల్ల ఈ త్రాగిన వారితో ఈ అక్కడ నివాసం ఉన్న ప్రజలు, అలాగే పిల్లలు, అలాగే దేవాలయాల తాలూకా విలువ కూడా పడిపోతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా సరే ఈ నిబంధనల్ని చాలా ఖచ్చితంగా అమలు చేయాలి. అలాగే సాధ్యమైనంత వరకు కూడా ఈ మద్యం దుకాణాలని గ్రామ శివారుల్లో ఏర్పాటు చేసే కండిషన్తో అనుమతులు ఇస్తే మరింత బాగుంటుంది. జై శ్రీరామ్.